హాయ్ అండి. సో ఈ రోజు అయితే గుంటూరులో ఉన్న ఏ సిల్క్ సూరత్ ఫ్యాక్టరీ సిల్క్ అయితే మళ్ళీ అగైన్ అయితే వచ్చేసానండి. సో ఈ సారీ అయితే మీకు స్పెషల్లీ న్యూ ఇయర్ కోసం, అలాగే sankranthi పండుగ వస్తుంది కాబట్టి పొంగల్ కోసం చాలా చాలా కలెక్షన్స్ అయితే వచ్చినాయండి. లైక్ మనకి రెగ్యులర్ కలెక్షన్స్ వచ్చినాయి, అలాగే పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా వచ్చినాయి. రెగ్యులర్ లో కూడా మీకు silk, synthetic, georgette, so chiffon saris ఇలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే మళ్ళీ మనకి సమ్మర్ సీజన్ కూడా వస్తుంది కాబట్టి ఈ సారీ అయితే ఫుల్ ఫ్లెడ్జెడ్ గా కాటన్ శారీస్ కలెక్షన్స్ కూడా వచ్చినాయంట. అలాగే ఫెస్టివల్ కలెక్షన్ లో మీకు ఫ్యాన్సీ పట్టు, అలాగే పట్టు శారీస్, బెనారస్ శారీస్, డిజైనర్ శారీస్, అలాగే ప్రీమియం కలెక్షన్స్ అన్ని కూడా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మనకి ఏ సిల్క్స్ లో అయితే వచ్చినాయండి. డైరెక్ట్ గా సూరత్ ఫ్యాక్టరీ సేల్ అండి. మనం ఎక్కడికి వెళ్ళని అవసరం లేకుండా మీరు ఎవరైనా రీసెలర్స్ వాళ్ళు, షాప్స్ వాళ్ళు, సో బల్క్ లో స్టాక్ తీసుకొని క్వాంటిటీ ఆఫ్ స్టాక్ సేల్ చేసుకోవాలనుకున్నా కూడా చక్కగా సేల్ చేసుకోవడానికి తీసుకోవచ్చండి. మీరు ఇంట్లో బిజినెస్ చేస్తున్నా కూడా మినిమం బడ్జెట్ తోనే మీరు చక్కగా బిజినెస్ స్టార్ట్ చేసి సో అన్ని కలెక్షన్స్ తీసుకోవచ్చండి. సో మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ అయితే ఉంటదండి ఇక్కడైతే. సో జస్ట్ మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు తెచ్చుకుంటే సో బ్యాంక్ డీటెయిల్ తో మీకు లోన్ ఫెసిలిటీ కూడా ఇక్కడే ఏ సిల్క్స్ లో అయితే ఇప్పించి సో మీరు బిజినెస్ కూడా స్టార్ట్అప్ చేసుకోవచ్చండి. అలాగే మనకి ఆన్లైన్ కావాలన్నా తెప్పించుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా. మీకు ఏ డౌట్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. సో ఈ సారీ కూడా full range of collections colourful గా అయితే వచ్చేసినాయండి శారీస్ లో అయితే. సో అస్సలు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్త కొత్త కలెక్షన్స్ ఏమేమి వచ్చినాయి వీడియోలో అన్ని కూడా డీటెయిలింగ్ గా చూపిస్తానండి. సో మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చి చేరుకుంటాయి. సో ఇంకెందుకు లేట్ అండి, నేనైతే గుంటూరు ఏ సిల్క్ సూరత్ ఫ్యాక్టరీ సిల్క్ అయితే వచ్చేసానండి. గుంటూరు లాలాపేటలోనే ఉంటదండి వీళ్ళ స్టోర్, మెయిన్ రోడ్ లోనే. చక్కగా విజిట్ అవ్వండి. విజిట్ అయితే చాలా టైప్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు. సో ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారు కదండి, రెగ్యులర్ బేస్ లో మీకు రెగ్యులర్ శారీస్ 150, 170 నుంచే చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయండి. జార్జెట్, సింథటిక్, అలాగే క్రేప్ శారీస్ అని, షిఫాన్ శారీస్ అని, మార్బల్ శారీస్, కలర్ఫుల్ కలెక్షన్స్. మీకు ఎన్ని ప్యాటర్న్స్ కావాలన్నా, లైక్ మీకు పేస్టల్ లో కావాలన్నా కూడా, అలాగే డార్క్ చార్ట్ లో కావాలన్నా చక్కగా అవైలబుల్ అయితే ఉంటాయండి. ఇవి చూసారా, ప్రీమియం కలెక్షన్స్ అండి. ఇవి కూడా 170, 200, 220, 240, 250 రేంజ్ లో. సో ఇలా మీకు చాలా కలెక్షన్స్ ఉంటాయి. బల్క్ ఆఫ్ స్టాక్ క్వాంటిటీలో తీసుకోవాలండి, సింగిల్స్ అయితే మాత్రం ఇవ్వరు. కలెక్షన్ చూస్తున్నారా, షిఫాన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు ఫ్రూట్ చాట్ ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చినాయండి, చాలా యాడ్ చేశారు కలెక్షన్స్ అయితే. ఇవి చూడండి, ఇవి అయితే మనకి జెరీ లైన్స్ ఇప్పుడు మార్కెట్ లో ఫుల్ ట్రెండింగ్ ఉంటున్నాయి. ఈ శారీస్ మీరు సేల్ చేసినా చక్కగా సేల్ అయిపోతాయండి. మొత్తం కూడా శారీ అంతా కూడా జెరీ లైన్స్ అయితే వచ్చింది. ఇవి మీకు 220 రేంజ్ లోనే వచ్చేస్తుంది. మీరు ఇంకా దీనిపైన మంచి మార్జిన్ పెట్టి సేల్ చేసుకోవచ్చు. సో ఇలాగా మీకు కలర్ చార్ట్ కూడా ఉంటాయి, డిజైన్స్ చార్ట్ కూడా ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ గా. అలాగే మనకి వైట్ బేస్ లో ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి చక్కగా ఈ white colour heart symbol saris. So ఇవి అయితే అసలు ఆన్లైన్ లో ఫుల్ ట్రెండింగ్, ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ అవుతున్నాయి. సో ఈ కలెక్షన్ కూడా మనకి మంచి ఆఫర్ ప్రైజెస్ లాగా అయితే వచ్చేస్తాయండి. సో దీనిపైన మీరు డబుల్ మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి ఇంకేం కలెక్షన్స్ వచ్చినాయో. మన నార్మల్ క్యాజువల్ శారీస్ లోనే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే డ్రెస్ కోడ్ గా తీసుకుంటారు ఫంక్షన్స్ లో, పార్టీస్ లో డ్రెస్ కోడ్ గా. అలాగే మీకు కావాలంటే కస్టమైజేషన్ కూడా చేయించుకోవడానికి ఇలా సేల్ చేస్తారు. సేల్ పర్పస్ ఎల్లో కాంబినేషన్ లో కావాలన్నా నెంబర్ ఆఫ్ డిజైన్స్ తో ఎల్లో కాంబినేషన్ లో చాలా ఉంటాయండి. ఇవన్నీ ఫ్లోరల్స్ చూస్తున్నారా. సో కొత్త కొత్తగా వచ్చిన బండిల్స్ అండి ఇవన్నీ కూడా. ఇలాగా మీకు ఏ ప్యాటర్న్ లో జార్జెట్, ప్రీమియం జార్జెట్ కలెక్షన్ కావాలన్నా 200 రేంజ్ లోనే చాలా type of number of design అండి. అసలు డిస్ప్లేనే చూస్తున్నారు కదా, మీకు ఇందులో ఫ్లోరల్స్ ఉంటాయి, వర్లీ ప్యాటర్న్స్ ఉంటాయి, కలంకారీ ప్యాటర్న్స్ ఉంటాయి, pastel colours, all over designs అని వైట్ కాన్సెప్ట్ లో. సో అన్ని కలెక్షన్స్, అలాగే జెరీ లైన్స్ అయితే వచ్చేసి, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే మనకి చాలా అయితే వచ్చేస్తాయండి. సో చూసారు కదా, రెగ్యులర్ బేస్ శారీస్ అయితే ఎన్ని క్వాంటిటీ, ఒక 5000 10,000 శారీస్ కావాలన్నా సో మనకైతే ఏఏ సిల్క్స్ లో సూరత్ ఫ్యాక్టరీస్ లో మంచి ఆఫర్ ప్రైజెస్ లో అయితే ఇస్తారండి. సో అలాగే మనకి ఇంకా నెక్స్ట్ చాలా ఫ్యాన్సీ బేస్ లో కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో అలాగే మనకి ఎప్పటిలాగే అండి ఏఏ సిల్క్స్ సూరత్ ఫ్యాక్టరీ సేల్ లో స్టాక్ ఎప్పుడు కూడా క్వాంటిటీగా తీసుకుంటారు కదా, ఇవి అన్ని కూడా స్టాక్ సెలెక్షన్ చేసుకొని మరి పెట్టుకున్న వాళ్ళండి. సో మీకు ఇలాగా లాస్ట్ టైం కూడా మనం చూపించాం కదా ఒరిజినల్ మిరర్స్ తో షుగర్ స్టోన్ శారీస్ అయితే. సో ఇలా బండిల్స్ టు బండిల్స్ అయితే తీసుకున్నారు. ఇవైతే మీకు 300, 350 ఆ రేంజ్ నుంచి అయితే వస్తాయి. సో ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. అలాగే ఇప్పుడు కొత్తగా ఫ్లోరల్స్ పైన కూడా వచ్చినాయండి. ఇవన్నీ కూడా ఫ్లోరల్స్ చూడండి. ఫ్లోరల్స్ వచ్చేసి ఫుల్ హెవీ వర్క్ శారీస్ అండి. డిజైనర్ గా పార్టీ వేర్ గా కూడా వేర్ చేయొచ్చు. సో ఈ కలెక్షన్స్ కూడా కొత్తగా యాడ్ అయినాయి మీకు. సో ఇవి అయితే మీకు 400 రేంజ్ లో అయితే ఇలా వచ్చేస్తాయి. అందులో కూడా మీకు పేస్టల్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి చూడండి. సో 400 ఆ రేంజ్ లో అయితే ఇలా మీకు పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే వచ్చేస్తాయి. ఇదంతా కాటన్ శారీస్ కదా బాబు?
Cotton madam.
Cotton కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి ప్రైజెస్?
370, 2 300 నుంచి
సో 300 నుంచి 250 నుంచే కాటన్ శారీస్ అయితే ఉన్నాయంట. సో ఇలాగా మీకు కాటన్ లో కూడా ఇప్పుడు నెక్స్ట్ సీజన్ అంతా కాటన్ శారీసే కాబట్టి మీకు మీనా కాటన్ కావాలన్నా, ప్యూర్ కాటన్ కావాలన్నా కూడా, సో మలై కాటన్, మల్మల్ కాటన్, కోటా కాటన్. ఇది కోటా కాటన్ అండి, చూసారా? ఇది కోటా కాటన్ అయితే మీకు జస్ట్ 300 రేంజ్ నుంచే ఉన్నాయి. ఇవన్నీ కాటన్ శారీస్ కలెక్షన్ అండి. కాటన్ శారీస్ లో కూడా చాలా ప్యాటర్న్స్ వచ్చినాయండి. సో చాలా ఉన్నాయి. కలంకారీ కాటన్, 10 పట్టీస్ కాటన్, ఇవన్నీ కాటనే కదా. సో కాటన్ లో కూడా మంచి కలెక్షన్ అయితే వచ్చింది అండి. సో 250, 300, 350, 400 మీకు కలెక్షన్ ని బట్టి, క్వాలిటీని బట్టి కాటన్ శారీస్ లో కూడా సో డిజైనింగ్ అయితే ఉంటాయి. అలాగే ప్రైస్ రేంజ్ కూడా ఉంటదండి. నెక్స్ట్ కలెక్షన్ ఇవి చూడండి, ఇవి కొత్తగా వచ్చినాయా? స్పేస్ సిల్క్ అలాగా plain saris. So plain saris అండి, కస్టమైజేషన్ కి తీసుకుని వెళ్తారు. సో ఈ శారీ అయితే ఇవి కొత్తగా వచ్చినాయి. సో ప్లెయిన్ కూడా మనకి ఏ సిల్క్ లో కొత్త శారీస్ అయితే వచ్చినాయండి కస్టమైజేషన్ కి. సో ఇవి కూడా మీరు ఎవరైనా ఫ్యాబ్రిక్ స్టోర్స్ వాళ్ళు కానివ్వండి, బొటిక్స్ వాళ్ళు, అలా సేల్ పర్పస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ప్రీమియం జార్జెట్ లో ఫ్లోరల్స్ ఆల్ ఓవర్ వచ్చి షుగర్ బుట్టి శారీస్ అయితే చూపించాం కదండి, షుగర్ క్రిస్టల్ వచ్చేసి. సో ఆ శారీస్ లో చూడండి, మీకు ఇది ఒక షిబోరి డిజైన్ బ్యాక్గ్రౌండ్ తో ప్రతి దాంట్లో కూడా 6 కలర్ చార్ట్ అయితే ఇలా వచ్చేసింది. ఇది చూసారా, డిఫరెంట్ గా మీకు డస్టీ చార్ట్, ఇదంతా కూడా dusty chart. So different combination. ఇది చూసారా, మల్టీ కాంబినేషన్, మల్టీ కలర్స్. ఇవన్నీ 400 రేంజ్ లోనండి. ఇవి కొత్త కలెక్షన్స్, చక్కగా ఆన్లైన్ లో ఇన్స్టాలో ట్రెండింగ్ అవుతున్నాయి. మీరు సేల్ పర్పస్ కూడా హ్యాపీగా తీసుకోవచ్చు అండి. ఫుల్ కలర్ఫుల్ గా అయితే ఉంటాయి శారీస్. సో నెక్స్ట్ ఈ శారీస్ అమ్మా, సో 300 రూపీసే.
305.
సో ఇది 300 రేంజ్ లో రిమ్ జిమ్ శారీస్ అండి. మొత్తం కూడా సిల్వర్ సో లైన్స్ అయితే వచ్చేస్తాయి మీకు, స్పార్కిల్ లైన్స్ లాగా సిల్వర్ సో వీవింగ్ తో మొత్తం కూడా 300 రేంజ్ లోనే జార్జెట్ పైన అండి. ఇది కొత్త కలెక్షన్ అండి. బండిల్ కి 12 కలర్స్ వచ్చినాయి చూసారా? 12 కలర్స్ ఉన్నాయా? 12 ఉన్నాయా? 15 ఉన్నాయా? 15 వరకు ఉంటాయి. సో 15 వరకు ఉంటాయండి. బాగున్నాయండి ఇవి. కస్టమైజేషన్ కూడా ఇలా మీకు బుటిక్స్ వాళ్ళు ఉన్నా కూడా సేల్ పర్పస్ తీసుకుని వెళ్ళొచ్చు. సో అలాగే ఇవి చూడండి, ఇవి కొత్త కలెక్షన్ అండి, మార్ష్మెల్లో సారీస్. చూసారా, మార్ష్మెల్లో సారీస్ మీకు 400 రేంజ్ లోనే వచ్చేస్తాయి. సో కొన్ని కొన్ని కలెక్షన్స్ రేంజ్ వైజ్ గా చెప్తున్నానండి. అన్నిట్లో ప్యాటర్న్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి. ఇది కంచి బార్డర్ అయితే వచ్చింది. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్, డిజైన్స్ కూడా ఉంటాయి కదా.
అవును,
ఇవి 400 రేంజ్ అండి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కొత్తగా వచ్చిందా?
ఇవంతా న్యూ స్టాక్ మేడం.
ఇవన్నీ కూడా మీకు 400 రేంజ్ లోనే కలంకారీ శారీస్. మీకు క్యాట్లాగ్ ఉంది చూడండి, ఇలా ఉంటది. ఈ కలెక్షన్ చూస్తున్నారా అండి, సెమీ రా మ్యాంగో మనకి చెక్స్ ప్యాటర్న్ తో విత్ కలంకారీ బార్డర్ అయితే వచ్చేసి. సో కొత్త కలెక్షన్ అండి, జస్ట్ మనకి 449 రేంజ్ లోనే. సో మంచి కలెక్షన్ అయితే ఏ సిల్క్ లో అయితే కొత్తగా వచ్చిందండి ఈ ఫెస్టివల్స్ కి అయితే. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, కలర్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఓన్లీ 449 రేంజ్ అండి. 700, 800 ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఇవన్నీ కలర్ చార్ట్ ఇలాగా, అందులో pink, blue colour, light cream colour. So ఇలా మీకు షేడ్స్ అయితే ఉన్నాయి.
ఇది చూసారా, వావ్, ఇది 299 చాలా తక్కువ ఉందండి. ఇదైతే 299. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో విత్ పౌచ్ ప్యాక్ తో అయితే వచ్చేసిందండి. సో ఈ శారీ చూసారా, మంచి ఫ్యాన్సీ లుక్ లో అయితే ఉంది. ఇది జస్ట్ 299 రేంజ్ లోనే మీకు గ్యాప్ బార్డర్ అయితే వచ్చేసి సీక్వెన్స్ లైన్. ఇందులో కలర్స్ ఇదిగోండి, కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో కలర్స్. ప్రతి దాంట్లో కూడా 6 కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. ఇది చూస్తున్నారా, గ్లాసీ ఫినిషింగ్ తో మనకి సిల్క్ శారీ స్టైల్లోనేనండి, ఫ్యాన్సీ బేస్ లో అయితే ఉంటది. సింపుల్ గా జరీ బార్డర్ అయితే వచ్చింది. సో డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇది కూడా మీకు క్లాస్ గా వేర్ చేసే వాళ్ళకి, క్లాస్ కస్టమర్ కి, సో మీరు సేల్ చేయాలన్నా కూడా సేల్ చేయొచ్చు. ఇందులో కూడా మీకు 6 కలర్స్ అయితే వస్తాయి. ఇలాగా మీకు ఆల్ ఓవర్ డిజైన్స్, కడి బార్డర్ తో డిఫరెంట్ అయితే ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి, చాలా చాలా చక్కగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. నెక్స్ట్ ఏం కలెక్షన్? ఓకే, ఇది కూడా పౌచ్ ప్యాక్ బ్యాగ్ తోనే వచ్చేసింది అండి. మీకు మొత్తం జరీ వీవింగ్ అయితే వచ్చింది. డిజిటల్ ప్రింటింగ్ శారీస్ అండి, digital printing saris with zari lines ఇలా ఉంటది క్యాట్లాగ్. కలర్ చార్ట్ కూడా ఇలా ఉంటదండి. ఇది కూడా మీకు 380 రేంజ్ లో వచ్చేస్తుంది ఈ శారీ కూడా. ప్రతిదీ కూడా చక్కగా ఉంటాయండి. సో కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఎన్ని ఉన్నాయో ఇందులో కూడా మనకి. సో ఇవన్నీ ఇక్కడ మనకి అంతా కూడా 200 రేంజ్ నుంచి 500, 600 రేంజ్ లోనే ఫ్యాన్సీ కలెక్షన్ అయితే ఉంది. కూడా చాలా బాగుంది అసలు కలెక్షన్ అయితే.
సో నెక్స్ట్
సో ఇది ఒక ప్యాటర్న్, ఇది కూడా జస్ట్ మనకి 400, 490, సో ఆ రేంజ్ లో అయితే వచ్చేసింది. ఇది చూడండి, ఇది ఈ కలెక్షన్. సో ఇది కూడా మనకి 400 రేంజ్ లో అయితే వచ్చేసింది. ఇలా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, number of collections pouch pack తో ప్యాకింగ్ అయ్యి ఉంటే మీరు ఇవి దీనిపైన డబల్ మార్జిన్ తో మీరు సేల్ చేసుకోవచ్చు అండి ఇవన్నీ కూడా. సో ఈ శారీస్, సో ఈ శారీ చూడండి, ఇది కలంకారీ అండి, కలంకారీ బార్డర్ తో అయితే వచ్చేసింది. ఈ శారీస్ కూడా సేమే మనకి 400, 450 రేంజ్ లో వచ్చేస్తాయి. సో ఇది ఇలాగా. సో ఇప్పుడు ప్రెసెంట్ ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయండి ఇలా కలంకారీ బార్డర్ అయితే వచ్చిన శారీస్ అయితే. సో చూస్తున్నారా ఎంత బాగున్నాయో కలెక్షన్, ఫ్యాన్సీ శారీస్ అండి మనకి. ఇవన్నీ మీకు 450 ఆ రేంజ్ లో వచ్చేస్తాయి. మీరు 700 ఆ రేంజ్ లో సేల్ చేసేసుకోవచ్చు. ప్రతి దానికి కూడా సింగిల్ శారీ క్యాట్లాగ్ ఉంటది, సేమ్ శారీతోనే. అలాగే మీకు పౌచ్ ప్యాక్ ప్యాకింగ్ తో కూడా ఉంటది. ఇప్పుడు దాకా మనం పౌచ్ ప్యాక్ ప్యాకింగ్ తో ఫ్యాన్సీ బేస్ శారీస్ అయితే చూసాము.
ఓకే.
అలాగే జార్జెట్ బేస్ శారీస్ చూసాం, రెగ్యులర్ శారీస్ చూసాం. పట్టు శారీస్ కలెక్షన్ అండి, wide range of collection. Fancy పట్టు శారీస్, ఇక్కత్ పట్టు శారీస్, సిల్వర్ పట్టు శారీస్ అని, పటోలా పట్టు శారీస్, ఇక్కడ చాలా పట్టు కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అది కూడా మీకు 300, 400 రేంజ్ నుంచి చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో చూడండి, మీకైతే కొన్ని కొన్ని కలెక్షన్ చూపిస్తాను. సో ఇది చందేరి ఫ్యాన్సీ పట్టు శారీ అండి. ఇది బయట మార్కెట్ లో 700, 800 వరకు సేల్ చేస్తారు. బట్ ఇక్కడ మనకి 400 చేంజ్ లోనే వచ్చేసింది, 400 రేంజ్ లోనే ఇలాగా. ఇదిగోండి, ఇందులో బండిలు, ఇందులో కలర్స్.
5-6 కలర్స్ అయితే వచ్చేస్తాయి బండిల్ కి. ఇందులో మీకు డిజైన్స్ కావాలన్నా ఉంటాయి. చందేరి ఫ్యాన్సీ శారీస్ ఇదిగోండి. సో ఇలాగా బాగుంటాయండి మీకు కంప్లీట్ ఇంకా హ్యాండ్లూమ్ స్టైల్లో అయితే వచ్చేస్తాయి ఈ శారీస్ అయితే. నెక్స్ట్ ఇంకా ఫ్యాన్సీ పట్టులోనే సో ఈ కలెక్షన్ చూడండి. ఇది అయితే 500 రేంజ్ లో వచ్చేసింది మీకు బెనారసి ఫ్యాన్సీ పట్టు శారీ ఇది అయితే. సో ఇందులో మీకు ఇలా కలర్ చార్ట్ కలర్స్ ఉంటాయి, బార్డర్ డిజైన్స్ ఉంటాయి. ఇది ఒక బార్డర్ డిజైన్ చూస్తున్నారా, 450 రేంజ్ లోనే వచ్చేస్తాయి ఇవన్నీ కూడా. మీరు ఇవి కూడా మీరు 700 800 వరకు సేల్ చేసుకోవచ్చు. సో అలాగే మీకు వచ్చేసరికి ఈ శారీ చూడండి, బాగుంది ఈ శారీ కూడా మీకు బెనారస్ ఫ్యాన్సీ పట్టు శారీనే. వావ్. సో ఇవి కూడా మీకు 500 రేంజ్ లో వచ్చేస్తాయి కదా. సో 500 రేంజ్ లో వచ్చేస్తాయి. మంచిగా కాంట్రాస్ట్ కలర్ పల్లో, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ ఇలా వస్తాయి ఇలాగా. సో అది కూడా ఒక్కసారి కలర్ చూద్దాం. చూసారా, ఇవన్నీ కూడా టిష్యూ పట్టు శారీస్, ఫ్యాన్సీ పట్టులోనే టిష్యూ పట్టు శారీస్. కలెక్షన్ మాత్రం చాలా ఉన్నాయండి, అన్ని కూడా వీడియోలో కవర్ చేయలేము కాబట్టి కొన్ని కొన్ని కలెక్షన్ చూపిస్తున్నాను. సో ఇక్కడ అన్ని కూడా బండిల్స్, ఇవన్నీ పట్టు శారీస్, ఇవన్నీ చూస్తున్నారా సిల్వర్ పట్టు శారీస్. సో ఇవన్నీ కలెక్షన్ చూస్తున్నారా, ఇవన్నీ కూడా మనకి పట్టు శారీస్, ఉప్పాడ పట్టు శారీస్ అండి, ఉప్పాడ పట్టు స్టైల్ శారీస్ ఇవన్నీ కూడా. శారీ కూడా మనకి 450 470 రేంజ్ లో వచ్చేసింది. ఇదిగోండి ఎంత బాగున్నాయో. వావ్, ఇది ఒక ప్యాటర్న్. ఇంకా ఉన్నాయండి. అసలు ఏ సిల్క్స్ లో ఈ సారీ అయితే సంక్రాంతికి ట్రెడిషనల్ వేలో సో పట్టు శారీస్ చాలా తెప్పించారు. అది కూడా చాలా చాలా లైట్ వెయిట్ ఉంది, క్వాలిటీ బాగుంది. వన్స్ లాలాపేట, గుంటూరు లాలాపేటలో మెయిన్ సెంటరే కాబట్టి చక్కగా విజిట్ అవ్వండి.
ఇప్పుడు చూపించే
కలెక్షన్ అండి. ఫెస్టివల్ అంటేనే, sankranthi ఫెస్టివల్ అంటేనే సో ఒక వైబ్ అయితే ఉంటది. సో అలాగే ఏ సిల్క్ సూరత్ ఫ్యాక్టరీలో కూడా పట్టు శారీస్ లో ఒక వైబ్ ఉందండి, చాలా చాలా సూపర్ అయితే ఉంది. ధర్మవరం పట్టు శారీస్ లో అండి ఎంత కలెక్షన్ తెప్పించారంటే చాలా చాలా ఉన్నాయి. అసలు పార్సిల్స్ అన్ని ఇప్పుడే బాక్సులు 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 ఇప్పుడు నేను వచ్చిన తర్వాత వచ్చినాయి అండి. ఇందులో నేను జస్ట్ ఒక శాంపిల్ కి ఒక 1% చూపిస్తున్నానండి. కలెక్షన్ అయితే అద్దరిపోతుంది, రేంజ్ కూడా చాలా లో రేంజ్ లో ఉంది. సో వెంటనే మీరు సోల్ పర్పస్ తీసుకోవాలి ధర్మవరం పట్టులో, సాఫ్ట్ పట్టులో అంటే చక్కగా తీసుకోండి. మీరు పేస్టల్ కలర్ తో డార్క్ కలర్ కాంబినేషన్ బార్డర్స్ కావాలన్నా, వింటేజ్ కలెక్షన్ లుక్ లో మీకు ట్రెడిషనల్ గా కావాలన్నా, ఇలాగ మీకు బెనారసీ స్టైల్లో కావాలన్నా కూడా ఇది చాలా సాఫ్ట్ గా చాలా లైట్ వెయిట్ గా ఉందండి. సో ఇలా మీకు ఓపెన్ బార్డర్ స్టైల్లో, ఉప్పాడ స్టైల్లో కావాలన్నా కూడా ఇవన్నీ ధర్మవరం పట్టులోనే అండి. So different different type of collection. ఇది చూసారా, సో డబల్ బార్డర్ అయితే వచ్చేసి ఎంత బాగుందో. ఇది చూడండి, లైక్ మనకి వింటేజ్ కలెక్షన్ మన పెద్దవాళ్ళు కడతారు కదా, సేమ్ యాస్టీస్ అలా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. సో కొన్ని కొన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చూడండి పేస్టల్ లోనే పేస్టల్ లోనే అన్నిట్లో కూడా డిజైన్స్ ఉంటాయి, ప్యాటర్న్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. అసలు ఇలా నంబర్ ఆఫ్ అండి విత్ బాక్స్ ప్యాకింగ్ తో. రేంజ్ కూడా ఓన్లీ మనకి 900 1000 రేంజ్ లోనే చాలా కలెక్షన్స్ ఉన్నాయి కదా. 900 1000 రేంజ్ లోనే వచ్చేస్తాయండి ఇవన్నీ కూడా. ఇది చూడండి, అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగోండి, సో చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్ గా ఉంది, చాలా బాగుంది కూడా అండి. ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. సో చూసారు కదండి, ధర్మవరం పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా చక్కగా ఉన్నాయి. నెక్స్ట్ మంచి ప్రీమియం కలెక్షన్స్ ఉన్నాయంట, అవి కూడా చూద్దాం రండి. సార్ మీరు లేట్ గా వచ్చినా కూడా మేము ఏ సిల్క్స్ లో మా షాప్ అని అన్ని కలెక్షన్ చూపించాం మన viewers కి.
Thank you madam. అయితే ఇప్పుడు మనం ఏంటంటే పండగ కదా అని చెప్పి కొంచెం ఖరీదులు పర్చేజుల్లో ఉన్నాము.
ఓకే, అవునవును, చాలా మంది చాలా స్టాక్ కూడా అసలు చాలా లో బడ్జెట్ లో తెప్పించేస్తారు అసలు.
స్టాక్ కూడా డెలివరీ ఇవ్వడానికి వెళ్ళాము. ఇక్కడ మన పక్కన వేరే వాళ్ళు డెలివరీ ఇవ్వడానికి. అవును మేడం, అవును మేడం. ఇప్పుడు sankranthi పండుగ సందర్భంగా మన దగ్గర అసలు ఒకటి కాదు రెండు కాదు, దగ్గర దగ్గర ఒక 900 వెరైటీస్ తెప్పించానండి.
అవునవును,
ఫ్యాన్సీ కావచ్చు, ఏది మన దగ్గర 250 రూపాయల నుంచి శారీ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఇప్పుడు 6000 దాకా శారీస్ ఉన్నాయి మన దగ్గర.
కొత్త కలెక్షన్ లో కూడా చాలా బాగున్నాయి సార్.
ఇట్లా ప్యూర్లు, అన్ని ప్యూర్లు ఉన్నాయండి. అన్ని ప్యూర్లు తెప్పించాను, ఓన్లీ ప్యూర్లు.
సార్ అన్ని ప్యూర్ శారీస్ చూపిస్తున్నారు.
ఇవన్నీ ప్యూర్లు అంటే చూడండి, ప్యూర్లు ఇవన్నీ ప్యూర్, మన వారణాసిలో ప్యూర్ ఐటమ్ ఇదంతా.
ఈ ప్యూర్ లో ఏమేమి ఉన్నాయి సార్? ఓకే,
అన్ని బేళ్ళు బేళ్ళు తెప్పించాను. ఇప్పుడు దాకా మీరు మన షాప్ లో ఓన్లీ 160 రూపీస్ దగ్గర నుంచి శారీ స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర 6000 దాకా శారీస్ ఉన్నాయి మన దగ్గర.
6,000 రూపాయల దగ్గర ఉన్నాయి ఈ ప్యూర్.
ప్యూర్ ధర్మవరం 3 కొమ్ములు, 2 కొమ్ములు, 4 కొమ్ములు, ఫుల్ మిక్స్లు, హాఫ్ మిక్స్లు, ప్యూర్ పట్లు అవి కూడా మన దగ్గర ఎలిజిబిలిటీలో ఉన్నాయి.
ఓకే, సో ధర్మవరం పట్లు కూడా 900 1000 రేంజ్ లో బాగున్నాయి సార్ అసలు కలెక్షన్ క్వాలిటీ.
ధర్మవరం కూడా వచ్చేసినాయి మనకు, వచ్చేసినాయి మన దగ్గరికి ధర్మవరం వచ్చేసినాయి అండి. ఇవన్నీ ధర్మవరమే, టోటల్ ధర్మవరం ప్యూర్ అండి.
ఇవన్నీ ధర్మవరమే.
ఇవన్నీ ప్యూర్లు,
ఒకసారి చూద్దాము కలెక్షన్స్.
ఇవన్నీ ధర్మవరం ప్యూర్లు.
ఓకే, డబల్ మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు కదా సార్?
ప్యూర్ డబల్ మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు. 6000, 6,500 మామూలుగా షోరూమ్స్ లో ఎక్కడికి వెళ్ళినా మీరు ఈ ప్యూర్ ధర్మవరాలండి, ప్యూర్లు పెళ్లిళ్ళ కలెక్షన్ ఇదంతా.
బాగుంది కలెక్షన్.
బయట మీరు కొనుక్కుంటే, మీరు బయట కొనుక్కోవాలనుకుంటే ఇవి 6000, 6,500 అమ్ముతున్నారు.
నెక్స్ట్ వచ్చే సీజన్ కాబట్టి
మన దగ్గర హోల్సేల్ ప్రైస్ లో ఉన్నాయి ఇవన్నీ. 2000 బిలో అన్ని వెరైటీస్ వస్తాయి మన దగ్గర.
2000 బిలోలోనే వచ్చేస్తాయి.
2000 బిలోలోనే వస్తాయి మన దగ్గర. ఇవి మీరు తీసుకెళ్లి మీరు 5000, 6000 అమ్ముకోవచ్చు.
ఓ,
ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే అక్కల చెల్లెల కోసం మేము చెప్పాలనుకుంటుంది ఏంటంటే బోటిక్స్ వాళ్ళకి ఎక్సలెంట్ ప్యాటర్న్స్ అండి అన్ని ప్యూర్లు ఇవి, ప్యూర్లు ఇవి మెత్తగా పట్టు చీర అంటే మెత్తటి పట్టు చీరలు ఇవన్నీ ప్యూర్లు.
మంచి బొటిక్స్ వాళ్ళు కూడా సేల్ చేసుకోవచ్చు. బాగుంది సార్ అసలు క్వాలిటీ బాగుంది అసలు, బాగుందండి. బార్డర్ కాంబినేషన్ కానివ్వండి, ఎన్ని రావచ్చు సార్ ఇవన్నీ కొన్ని?
ఇవన్నీ ఇప్పుడు మన దగ్గర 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 ఒక 16 పార్సల్స్ ఉన్నాయండి.
ఓ
16 పార్సల్స్ ఉన్నాయి, ఎలిజిబిలిటీ ఉంది మీకు. వెరైటీ వెరైటీస్ లో ఇందులో బార్డర్స్ కానీ, వెరైటీ వెరైటీస్ రామ్యాంగోలు కానీ, కడీ జార్జెట్లు కానీ, కడీ జార్జెట్లు రామ్యాంగోలు అయితే చెప్పాల్సిన పని లేదు మన దగ్గర.
ఓకే, లెక్కలేనన్ని ఉన్నాయి.
వట్టి 675 రూపాయల నుంచి కడీ జార్జెట్లు రామ్యాంగోలు మన దగ్గర స్టార్ట్ ఉన్నాయండి.
ఓకే
వట్టి 675 నుంచి స్టార్ట్ చేసి మన దగ్గర రామ్యాంగోలు, కడీ జార్జెట్లు చూడండి.
ఓకే
ఇట్లా లాట్లు లాట్లుగా సరుకులు. ఇంతకు ముందు స్టాక్ మనం ఫస్ట్ అంటే కొంచెం కొంచెం వెరైటీస్ కస్టమర్ ఏం అడుగుతున్నారు ఏంటనేది మాకు అర్థం కాక కొంచెం తక్కువ లిమిట్లో వెళ్ళాము.
అవునా,
ఇప్పుడు మనకి ఒక ఆలోచన అనేది వచ్చేసింది, ఏ కస్టమర్కి ఏం కావాలి ఏందనేది.
అన్లిమిటెడ్ అండి, అన్లిమిటెడ్ స్టాక్ ప్రతి దాంట్లో కూడా.
అన్లిమిటెడ్ స్టాక్ తెప్పించాం, అన్లిమిటెడ్.
రెగ్యులర్ వేర్ లో ఎంత ఉన్నాయో ఫ్యాన్సీ బేస్ లో, డిజైనర్ లో, క్యాట్లాగ్ లో అన్ని ఉన్నాయి.
అవును మేడం, ఫ్యాన్సీలో ఉంది, ఫ్యాన్సీ ఉంది, క్యాట్లాగ్ ఉంది, పట్టు ఉంది, అన్ని రకాల వస్త్రాలు మన దగ్గర దొరుకుతాయండి. ఇంకా వందలాది వందలాది బేల్స్ అండి వస్తానే ఉన్నాయి, వందలాది బేల్స్ వస్తానే ఉన్నాయి, పోతానే ఉన్నాయి.
ఇంకా బేల్స్ బేల్స్ వస్తూనే ఉన్నాయండి ఇప్పుడు sankranthi కాబట్టి. ఇవి చూడండి, ఇవి సార్, ఇవి ఏం కలెక్షన్ చాలా బాగుంది.
ఇవి రామ్యాంగోలు అండి, ఈ రామ్యాంగోలు చెక్స్ అండి, rawmango checks. ఇవి ఓన్లీ 675 రూపాయలు, ఒట్టి 675 రూపాయలకి rawmango checks.
ఓకే, 675. మంచి కాంట్రాస్ట్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అండి, ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఒక్కసారి ఓపెన్ చేద్దాము. ఇలా మీకు 1000 below range లో కూడా చాలా ఉన్నాయి కలెక్షన్.
Banaras blouse, raw mango, pure raw mango అండి.
భలే ఉంది సార్ అసలు.
rawmango ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
శారీ వేర్ చేస్తే మనకి ఏ 2000 300 3000 అనుకుంటారు.
ఎక్సలెంట్ ప్యాటర్న్ అండి. ఒట్టి 675 రూపాయలకి మనం rawmango అమ్ముతున్నామండి.
బాగుందండి కలెక్షన్, కలర్స్ అన్నిట్లో ఉంటాయి.
rawmango ఇట్లా కట్టలు కట్టలు గుట్టలు గుట్టలుగా పోసేసాం చూడండి, ఇవన్నీ గుట్టలు పోసేసాం rawmango.
ఇవన్నీ రామాంగో Saris.
675, 600, 700, 800, 1000 రూపాయల లోపు రామ్యాంగోస్ గుట్టలు ఉంటాయి మన దగ్గర.
అబ్బా, ఇది
కడీ జార్జెట్ అండి అది. మీ చేతిలో ఉన్న శారీ కడీ జార్జెట్ మేడం, కడీ జార్జెట్, ప్యూర్ కడీ జార్జెట్, ప్యూర్ కడీ జార్జెట్ అండి.
కడి జార్జెట్. ఇది 1000 బిలోలో వచ్చేసింది మీకు.
మీకు మన దగ్గర ఏదైనా సరే 1000 బిలో అండి కడీ జార్జెట్ ప్యూర్ ఇది.
ఇది మీరు 3000 25 అలా సేల్ చేసుకోవచ్చండి
అవునండి, చేసుకోవచ్చు అండి. ప్రతి షోరూమ్ లో అమ్ముతున్నారు ఆల్రెడీ, ప్రతి షోరూమ్ లో అమ్ముతున్నారు. మన దగ్గరకు వచ్చి ఇంటి దగ్గర వ్యాపారం చేసుకున్న అక్కలు చెల్లెలకి మేము చెప్పాలనుకుంది ఏంటంటే, మన దగ్గరకు రండి, వచ్చి ఖరీదు చేసుకోండి.
అసలు.
ప్రతి దాంట్లో మీకు మినిమం 40% లాభం జరుగుద్ది. మీరు మా దగ్గర 10,000 రూపాయలు సరుక్కుంటే 4,000 రూపాయలు లాభం వచ్చినట్టే లెక్క.
ఓకే,
10,000కి 4,000 మిగులుతుంది.
నిజంగానే బ్యాంక్ ఫెసిలిటీ కూడా మీరే ఇప్పిస్తున్నారు కాబట్టి చక్కగా లోన్ ఫెసిలిటీ కూడా ఉంది.
అవునండి, మేమే ఇప్పిస్తున్నాం.
అసలు ఇది చూడండి, కొత్త కలెక్షన్, మొత్తం వీవింగ్ అండి, సాఫ్ట్ గా స్మూత్ గా ఉంది, చాలా బాగుంది.
ప్యూర్ కడి జార్జెట్ అండి అది, ప్యూర్ కడి జార్జెట్.
1000 బిలోలోనే వచ్చేసింది. ఇది ఎంత బాగుంది సార్, ఆరెంజ్ ట్రెండింగ్ కాబట్టి ఓపెన్ చేసేస్తున్నాను.
ఓపెన్ చేయండి, చేయండి మేడం, చేసి చూడండి.
అసలు శారీ మాత్రం మంచి ఆరెంజ్ కాంబినేషన్ అండి. వావ్, అసలు ఎంత బాగుంది చూడండి శారీ, చక్కగా ఆరెంజ్ కాంబినేషన్. ఇది కూడా మనకి కడీ జార్జెటే కదా సార్?
అవునండి, కడి జార్జెట్ లో
కడీ జార్జెట్ లోనే ఇంకో ప్యాటర్న్ మొత్తం చూసారా, వీవింగ్ తో డిఫరెంట్ గా స్ట్రైప్స్ డిజైన్ అయితే వచ్చేసింది all over. So all over కూడా చాలా బాగుంది. ప్రతి
కడి జార్జెట్, rawmango, డోలా ఏమన్నా కానీ దగ్గర దగ్గర ఒక 3000 శారీస్ ఉంటాయి మన దగ్గర.
మొత్తం కంప్లీట్ మనకి వింటేజ్ కలెక్షన్ లుక్ లో ఉంది.
అవునండి, ఏదైనా సరే మన దగ్గర ప్రీమియం ఏది ఉన్నా సరే మన దగ్గర 1000 బిలోలో దొరికేస్తాయి.
ఓకే, సో మీరు డ్రెస్ కోడ్ గా సేల్ చేసుకోవాలనుకున్నా కూడా ఇలా మీకు single colour dress code matching చాలా ఉంటాయండి మనకి ఏ సిల్క్స్ లో.
Single colour matching అండి. ఇవన్నీ మన దగ్గర అప్పుడు 350 నుంచి స్టార్ట్ చేసి ఉంటాయండి. 350 to 450 below,
450 బిల్లలో వచ్చేస్తాయి designer blouse తో.
350 to 450 below
so ఇవి 1000 రేంజ్ లో వచ్చేస్తున్నాయి సార్.
అన్ని 1000 రేంజ్ లో వచ్చేస్తాయి మేడం మన దగ్గర.
నిజంగా అసలు లైట్ వెయిట్, చాలా సాఫ్ట్ గా ఉంది.
అవునండి, చాలా లైట్ వెయిట్ అది, దూపియన్,
సో మనకి మంచి బాడీ హగింగ్ శారీస్ లాగా ఉన్నాయండి. దూపియానా శారీ అండి ఇది అయితే, ప్రీమియం క్వాలిటీ, ప్యూర్ Qualities ఇవన్నీ కూడా.
ప్యూర్ దూపియన్. వెంకటగిరి టైప్ లో మన దగ్గర ఆల్రెడీ ఇంతకు ముందు మనం చేసాము. ఇప్పుడు 450లో వచ్చేసినాయి అండి ఇవన్నీ.
450లో వచ్చేసింది.
450లో మన దగ్గర వెంకటగిరి కలెక్షన్ వచ్చేసిందండి. 450లో వెంకటగిరి కలెక్షన్స్.
అబ్బా భలే ఉంది.
చాలా బాగుంది. షైన్ చూసారా?
500 బిలో. ఇవన్నీ 500 బిలో మన దగ్గర దొరుకుతాయి. sankranthi పండుగ సంబరాలు స్టార్ట్ అయిపోయినాయి.
అవును,
జనవరి 14వ తారీఖు వరకు మన దగ్గర రెగ్యులర్ గా ఇట్లా స్టాక్ వస్తూనే ఉంటుందండి.
స్టాక్ వస్తూనే ఉంటదండి. మీదే ఆలస్యం సేల్ చేసుకునే వాళ్ళు తక్కువ బడ్జెట్ లో.
ఈ sankranthi పండుగ సందర్భంగా అందరూ విచ్చేసి మా ఏ సూరత్ ఫ్యాక్టరీలో మీకు కావాల్సిన అనేక రకాల వస్త్రాలండి. ఒకటి కాదు రెండు కాదు, 160 రూపాయల నుంచి శారీ స్టార్ట్ చేసి మీకు మా దగ్గర 6500 దాకా శారీస్ ఉన్నాయి, హోల్సేల్ ప్రైస్ లో ఉన్నాయి.
అన్ని ఉన్నాయి అండి. ఏఏ సిల్క్ సూరత్ ఫ్యాక్టరీ సేల్ లో అతి తక్కువ ధరలకే మనకి ఎక్కడికో సూరత్, ముంబై, అహ్మదాబాద్, ఢిల్లీనో సో ఎక్కడికి వెళ్ళని అవసరం లేకుండా గుంటూరు లాలాపేటలో ఉన్న ఏఏ సిల్క్ సూరత్ ఫ్యాక్టరీ సేల్ కి వచ్చి చక్కగా షాపింగ్ చేయొచ్చండి. ఇలా మీకు కడ్డీ జార్జెట్ లో, రా మ్యాంగల్స్ లో, బెనారస్ లో, ధర్మవరం పట్టులో, అలాగే ప్యూర్ కంచి పట్టులో కానివ్వండి. సో అలాగే మీకు ఇవి చూస్తున్నారా ఇటాలియన్ సిల్క్ శారీస్ అండి. కొత్త కొత్త కలెక్షన్స్ తో మనకి ఈ పండగకి నెక్స్ట్ వచ్చే పెళ్లిళ్ళ సీజన్ కి చాలా కలెక్షన్స్ అయితే తెప్పించారండి. ఈవెన్ మీకు కాటన్ శారీస్ కూడా ఎక్స్క్లూజివ్ గా అయితే వచ్చినాయండి. సో చక్కగా విజిట్ అయ్యి షాపింగ్ చేయండి. మీకు ఇంకేమైనా కలెక్షన్ చూడాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. I hope మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏ సిల్క్ సూరత్ ఫ్యాక్టరీ సిల్క్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.